జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఏపీలో ఏదైనా ఒక సంక్షేమ కార్యక్రమం ప్రవేశపెట్టినా ఏది చేసినా దాంట్లోంచి ఆ వార్తల్ని వక్రీకరించి తప్పుడుగా ప్రచురించి ఈనాడు పత్రిక వాటిని గ్రామాల్లో పత్రికని ఉచితంగా పంపిణీ చేస్తుంది. ఇలా వార్తలు రాసి ప్రజలను గందరగోళం గురి చేయడం ఎంతవరకు కరెక్ట్?
ఈరోజు మనం చూస్తా ఉంటే పచ్చ మీడియా అనేటటువంటి ఆ ఏబిఎన్ కానీ, ఈనాడు కానీ, TV5 కానీ ఈ పచ్చ కామర్లో ఉన్నటువంటి ఈ పచ్చ మీడియాకి పచ్చగానే కనిపిస్తూ ఉంటుంది. నిజాన్ని ఎప్పుడు కూడా నిర్భయంగా వాళ్ళు రాయరనేది మనం ఒకసారి గమనిస్తున్నాం. ఎందుకంటే జనాలు ప్రజలు కూడా చాలా అమాయకులు అయితే కాదు. ఎందుకంటే వాళ్ళు కూడా ఈ యొక్క జనరేషన్లో మంచి ఉత్సాహంతో వాళ్ళు కూడా ఉన్నారు కాబట్టి ఈ యొక్క సంక్షేమ పథకాలు ప్రతి ఒక్క పేదవారి ఇంటికి ప్రతి ఒక్క పార్టీలకు అతీతంగా పోతుంది. కాబట్టి వీరు ఎన్ని కుట్రలు పడినా కూడా ఎన్ని కుట్రలు పడినా కూడా జగన్మోహన్ రెడ్డి గారిది పీకేది లేదు, పొడిచేది లేదు. ఖచ్చితంగా 2024 ఎలక్షన్లో ఖచ్చితంగా భారీ మెజారిటీతో Ysrcp గెలుస్తుందనేసి కూడా ఆశ వ్యక్తం చేసుకుంటున్నాం.
కానీ ఇప్పుడు మీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఏమీ చేయలేరు మీరు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్టి పరిస్థితులు ఈసారి ఓడించి తీరుతాను పవన్ కళ్యాణ్ అంటున్నాడు.
పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి మాకు అసలు ఆయన ఎవరో అసలు మాకు తెలిసి ఆయన ఎవరో మాకు అసలు తెలియని కూడా తెలియదు. ఎందుకంటే ఆయన మా లెక్క కూడా లేదు. కనీసం 2014లో నువ్వు పొత్తులో భాగంగా ఒక సీటు కూడా గెలవనటువంటి నువ్వు 2019లో కనీసం 2 చోట్ల నువ్వు పోటీ చేస్తే 2 చోట్ల ఓడిపోయినటువంటి వ్యక్తి ఆయన మాట్లాడితే కూడా చాలా ఆయన గురించి మాట్లాడితే మాకే సిగ్గుగా అనిపిస్తుంది. ఎందుకంటే ఈరోజు పొత్తులో భాగంగా నేను పొడి చేస్తా చించేస్తా అనేసి చెప్పొచ్చు ఆయన, కాకపోతే పొడిచేది లేదు, పీకేది లేదు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు పార్టీలకు అతీతంగా ఈరోజు జనసేన కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, తెలుగుదేశం పార్టీ కావచ్చు, ప్రతి ఒక్క బెనిఫిషరీ అంటే ఏ ఒక్కరు కూడా అర్హతలు ఉన్నా కూడా వారందరికీ కూడా ఈ సంక్షేమ పథకాలు జరుగుతుంది. కాబట్టి పవన్ కళ్యాణ్ అనే వ్యక్తి ఆయన జోకర్ లాగా బ్రోకర్ లాగా వస్తూ ఉంటాడు, పోతూ ఉంటాడు. ఆయన ఒక రాజకీయ బ్రోకర్గా ఒక మామూలుగా ఏదంటారు ఇది, ఇప్పుడు ఆయనకి ఏదైనా డబ్బులు ఒక 1000 కోట్లు 2000 కోట్లు ఆయనకి ఏదైనా ఇస్తే అది తీసుకునేసి జోబులు వేసుకుని పోయే రకమే. కానీ ఆయన ప్రజల పట్ల ఏ రోజు కూడా స్పందించినటువంటి దాఖలు లేవు. అంటే ఆయన ఏదో ఆ మీడియా ముందర వచ్చి ఆయన ఏదో హంగామా సృష్టించాడు అంతే కానీ ప్రజల పక్షాన మనస్ఫూర్తిగా ఆయన చేసినటువంటి అయితే ఏం లేవు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు చూస్తూ ఉంటే మా కుప్పం మాది చంద్రబాబు నాయుడు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి కుప్పంలో ఈరోజు ఎమ్మెల్సీ అయినటువంటి భరత్ గారు అనేకమైనటువంటి కార్యక్రమాలు తీసుకొస్తూ, అంటే ఈ యొక్క వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చిన తర్వాత ఒక మున్సిపాలిటీ కావచ్చు, ఒక సబ్ డివిజన్ కావచ్చు, ఇలాంటి అనేకమైనటువంటి తీసుకురావడం జరిగింది. అంటే గతంలో తెలుగుదేశం పార్టీ అధికారంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడికి ఎలాంటి అభిమానం కానీ లేకుండా ఏ రోజు కూడా మున్సిపాలిటీ చేయనటువంటి వారు ఈరోజంతా మారుతుంటారు. అంటే తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉన్నప్పుడు తెలుగుదేశం పార్టీకి చెందినటువంటి వారు మాత్రమే కోట్లు సంపాదించుకునేసి ఉన్నారే తప్ప ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో పార్టీలకు అతీతంగా అందరికీ ఈ యొక్క సంక్షేమ పథకాలు అందిస్తామనేసి కూడా ఒకసారి చెప్తున్నాం.
Subscribe to Social TV Telugu for more videos. Hit the bell icon for faster updates.